ధైర్యం సరిపోతుంది. రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ గవర్నమెంట్ ఎవడంటే ఎవడు అడగలే, అది తీసుకొచ్చేసి టకీమని జనవరి సెవెంత్ రోజు క్యాబినెట్ చేశాం, జనవరి ఐదు రోజు లోక్సభ పాసు, జనవరి తొమ్మిది రాజ్యసభ, పన్నెండవ తారీఖు రాష్ట్రపతి ఆమోదం, పద్నాలుగో తారీఖు నుంచి భారతదేశం అంతా అమలు. మరి మా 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 అదే స్పీడు మా ఇప్పుడు నలభై రెండు శాతం దాని మీద మీరు ఎందుకు చూపిస్తలే? యాభై శాతం సీలింగ్ దాటద్దన్న కోర్టులు దాన్ని ఆటోమేటిక్గా ఎస్ ఇందులో ఇవ్వచ్చని మళ్ళా ఇంకో తిరకాసు. మా దాంట్లోనేమో ఈ దేశంలో టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ మీద ఈ దేశంలో ఏ కోర్టు స్టే ఇవ్వాలి, ఏ కోర్టు స్టే ఇవ్వాలి? బీసీలకు వచ్చేస్తే జీవో ఇయ్యగానే కోర్టులు వస్తాయి, టకా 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 కొట్టేస్తాయి. ఎందుకంటే మనం మళ్ళీ లేం కదా జ్యుడిషియరీలో. నేను చెప్పిన నలభై ఐదు శాతం ఒక్కరే కమ్యూనిటీ ఉన్నదండి ఈ రోజు కూడా. సో అందుకే పెద్దలు బాలరాజ్ గౌడ్ గారు వస్తున్నారు, వారిని వేదిక పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. బాలరాజ్. సో ఇక్కడ మీకు మీ అందరికీ కోరేది ఏంటంటే, ఈ రిజర్వేషన్ అనే ఇష్యూస్ మనకు చాలా చాలా క్రిటికల్ ఇష్యూస్ ఇవి. ఇవాళ ఈ దేశంలో అగ్రకులాలు, ఆధిపత్య కులాలు అడగకుండానే వాళ్ళకు వడ్డిస్తున్నారు. ఎవడు వడ్డించాడు? పార్లమెంట్లో కూడా మీరు నేను చెప్పిన ఒకటే రోజు బిల్లు పాస్ అయిందని పార్లమెంట్లో ఏ ఒక్క పార్టీ ఆపోజ్ చేయలేదు, ఎక్సెప్ట్ మన డిఎంకే అండ్ సమాజ్వాదీ పార్టీ తప్ప. అన్ని పార్టీలు అవును ఓసీలకు ఇవ్వాలి, ఓసీలకు ఇవ్వాలి, మరి బీసీలకు ఎందుకు ఇవ్వరా? సేమ్ థింగ్. ఇదే కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది ఆ రోజు? రాహుల్ గాంధీ గారు ఏమన్నారు పార్లమెంట్లో? అవును ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చిందంటే మా పుణ్యమే, ఎందుకంటే మేమే కదా ఆ రోజు కమిషన్ పెట్టింది. అంటే మీకు ఓసీలో వచ్చేసే వరకు అంత అటాచ్మెంట్, ప్రేమ, అనురాగం అన్ని పుట్టుకొస్తాయి. బీసీలు వచ్చేస్తే మరి రాదు. ఇవాళ మరి ఈయన పొద్దుల వేస్తే యాభై శాతం సీలింగ్ బద్దలు కొడతాం, గోడలు ఇరుకు పగల కొడతాం అని మాట్లాడిన వాళ్ళు పార్లమెంట్లో ఒక్కరోజు అంటే ఒక్కరోజు మన లోక్సభ సమావేశాలలో ఆ పార్లమెంట్లో మాట్లాడలేదు. మరి ఏం నమ్మాలి, ఎట్లా నమ్మాలి వీళ్ళ చిత్తశుద్ధి? నేను ఒకటే చెప్తున్నాను బీసీలందరికీ కూడా, మనం చైతన్యవంతమై పోరాడితే నలభై రెండు శాతం.
వస్తుంది. మన అల్టిమేట్ లక్ష్యం రాజ్యాధికారం కావచ్చు, కానీ రాజ్యాధికారం కంటే మొదలు ఈ నలభై రెండు శాతం మీద పోరాడుతుంటే మనలో ఐక్యం వస్తుంది. రేపు రాబోయే కాలంలో ఆటోమేటిక్గా ఐక్యత మనం రాజ్యాధికారం వరకు తీసుకెళ్తుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి, అది మన విజన్. సో ఇవాళ ఎట్లయితే తమిళనాడు పోరాడింది, తమిళనాడు జయలలిత కూడా ముప్పై తొమ్మిది మంది పార్లమెంట్ సభ్యులతో ఆమె నలభై అరవై ఎనిమిది శాతం అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ ఆ రాష్ట్రం లేదు. కేవలం ఇద్దరే ఇద్దరు ఎంపీలు తెలంగాణలో బీఆర్ఎస్ are TRS ఇద్దరు ఎంపీలతో పోయి తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎట్లా వచ్చిందని తెలంగాణ రాష్ట్రం? మనందరం పార్టిసిపేట్ చేసి పోరాటం చేసి ప్రాణాలు అర్పించని కదా వచ్చింది. మరి బీసీల కొరకు ఎందుకు అర్పించారు? మీ సమస్య కదా ఇది, ఎందుకు బయటకు రారు? ఇవాళ దేశంలో పోరాడితే సాధ్యం కాదు, ఏంది లేదు అని చెప్పడానికి నేను ఈ ఉదాహరణ చెప్తాను. రెండు మంది ఎంపీలు, ఇద్దరు ఎంపీలతో తెలంగాణ వచ్చింది. ముప్పై తొమ్మిది మందితో ఆమె అక్కడ అరవై అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ తెచ్చుకోగలిగింది. మరి మనం ఎందుకు ఆ దిశలో పోరాటం చేయలేకపోతున్నాం? సో అది మనం ఆలోచించుకోవాల్సిన అంశం. ఇవాళ ఏ ప్రభుత్వాలు కూడా మనం మాటలు చెప్తే వినవండి, మన యాక్షన్లో ఉంటేనే అవి భయపడతాయి. ఇవాళ నలభై రెండు శాతం సాధించుకోవాలంటే తెలంగాణ ప్రజలందరూ కూడా తెలంగాణ ఉద్యమ స్ఫూర్తితో పోరాటం చేస్తే బీసీ ప్రజలు ఏ గవర్నమెంట్ ఎందుకు దిగరాదండి? ఏమైనా మీరికంత ఉండిపడ్డాయా గవర్నమెంట్లు? హండ్రెడ్ పర్సెంట్ దిగి వచ్చింది. కానీ ఇక్కడ లోపం ఎక్కడుందంటే మన పోరాటంలో లోపం ఉంది. సో ఇవాళ మేమేం చెప్తున్నామంటే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవాళ స్థానిక సంస్థలలో వాళ్ళు పార్టీ పరంగా ఇస్తాం పోతాం ఏం చెప్పినా మేమేమంటున్నామంటే మా విద్యా ఉద్యోగాలలో మాకు పెండింగ్ ఉంది, మా రాజకీయాలలో మాకు పెండింగ్ ఉంది, మాకు కూడా వన్ థర్డ్ రిజర్వేషన్ మహిళా బిల్లులో కావాలి మా మహిళలకు. కాబట్టి దీనిపైన ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, గ్రామ గ్రామాలకు పోవాలి. సో ఇవాళ ఫస్ట్ ఫేజ్లో మేము ఏదైతే భావజాలం అనుకున్నామో అది ఆల్మోస్ట్ ఆల్ మేము దాదాపు కొంతవరకు పనిచేసినాం. అది ఎప్పుడు కూడా నిరంతర ప్రక్రియ భావజాల వ్యాప్తి అనేది. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మేము గ్రామాలకు ఈ భావజాలాన్ని తీసుకెళ్ళాలి. సో రాబోయే కాలంలో నేను, మా మిత్రులు బాలరాజు గౌడ్ గారు, ఇంకా చాలామంది అందరం ఏమనుకుంటున్నామంటే ఇంకో షార్ట్లీ ఒక వన్ వీక్లో మేము అనౌన్స్ చేస్తాం. జిల్లాల వారీగా మేము సభలు పెట్టి మొదలు జిల్లా హెడ్ క్వార్టర్లో మా భావజాలాన్ని స్ప్రెడ్ చేయడానికి ఒక మినిమం థౌజండ్ మెంబర్స్ సభల సమావేశాలు పాత పది జిల్లాలలో నిర్వహిస్తాం. అది సెప్టెంబర్లో చేద్దామని చూస్తూ ఉన్నాం. ఆ డేట్లు కూడా మీకు మేము త్వరలో అనౌన్స్ చేస్తాం. మేము మిమ్మల్ని కోరేది ఏంటంటే, జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు ఒక్కొక్క జిల్లాకు ఒక పది మంది సభ్యుల్ని మేము స్టీరింగ్ కమిటీగా తీసుకుంటాం. వాళ్ళ ఆధ్వర్యంలో ఆ జిల్లాలో ఆ సమావేశం నిర్వహించబడాలి, అది మేము కోరుకుంటున్నాం. ఆ తర్వాత కాలంలో థర్డ్ స్టేజ్లో మనం ఒక సుశిక్షితులైన సైనికుల్ని ఒక లక్ష మందిని ఈ బీసీ భావజాలంతో తయారు చేయాలనేది మా ఆలోచన. గ్రామ గ్రామం. సో ప్రతి గ్రామంలో కనీసం ఒక ఐదు నుంచి పది మంది మన బీసీ సైనికులు, బీసీ దళం ఉండాలి. సో అది మా విజన్. సో మా దగ్గర ఉన్న